India operation Sindoor launch చేసింది కదా, ఈ టైంలో గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఎటువంటి ఎమర్జెన్సీ అలర్ట్ అయినా మీకు రీచ్ అవ్వాలంటే మీ మొబైల్ ఫోన్లో ఖచ్చితంగా ఈ సెట్టింగ్స్ అయితే ఆన్ అయి ఉండాలి. మీరు ఒకవేళ ఐఫోన్ యూజర్ అయితే సెట్టింగ్స్ ఓపెన్ చేశాక నోటిఫికేషన్ అని కనబడుతుంది కదా, ఆ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేశాక కిందకి డ్రాగ్ చేస్తే మీకు టెస్ట్ అలర్ట్స్ అని కనబడుతుంది. ఆ టెస్ట్ అలర్ట్ సెట్టింగ్ మీరు ఆన్ చేసుకుంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ఎటువంటి ఎమర్జెన్సీ అలర్ట్ అయినా మీకు రీచ్ అవుద్ది. అదే మీరు ఆండ్రాయిడ్ ఫోన్ యూజ్ చేస్తున్నట్లయితే సెట్టింగ్స్ మీద ట్యాప్ చేసి కిందకి వెళ్తే Safety and Emergency అని కనబడుతుంది. దాని మీద ట్యాప్ చేసిన తర్వాత వైర్లెస్ అండ్ ఎమర్జెన్సీ అలర్ట్స్ అని కనబడుతుంది. దాని మీద ట్యాప్ చేసి అక్కడ అలర్ట్ సెట్టింగ్ ఏదైతే ఉందో అది ఆన్ చేసి పెట్టుకున్నారంటే గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క అలర్ట్ కూడా మీకు రీచ్ అవుతుంది. సి ఇది మిమ్మల్ని పానిక్ చేయాలని కాదు, కానీ ఈ టైంలో జాగ్రత్తగా ఉండడంలో తప్పులేదు కదా. సో వెంటనే మీ మొబైల్ ఫోన్లో అయితే ఈ సెట్టింగ్స్ ఆన్ చేసుకోండి. And me friends and family members ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి ఈ రీల్ని ప్రతి ఒక్కరికి షేర్ చేస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.